అడవి ఆక్రందనేంటో అందరికీ అర్థమవుతుందా? అడవి వాసుల బ్రతుకుబండి ఎలా నడుస్తుందో ప్రభుత్వాలకు స్పష్టత ఉందా? గనుల పేరుతో అక్రమాలు జరుగుతుంటే అధికారులు అడ్డుకోగలరా? ఇలాంటి చాలా ప్రశ్నలు అడవి చుట్టూనే తిరుగుతున్నాయి. ఇక అదే అడవిలో ఓ సిద్ధాంతం కూడా పచర్లు చేస్తుంది. ఇప్పుడు అదే సిద్ధాంతం ప్రజాస్వామ్యానికి తూట్లు పొడుస్తుందట. అందుకే దాన్ని కూకటి వేళ్లతో పెకిలియడానికి భీష్మించుకుంది భారత ప్రభుత్వం. అదే Operation Kagar. రెండు వేల ఇరవై నాలుగులో భారత ప్రభుత్వం ప్రారంభించిన భారీ ఆపరేషన్ ఇది. దేశవ్యాప్తంగా మావోయిస్టుల తిరుగుబాటును అణిచివేయడానికి ఉద్దేశించిన సైనిక చర్య ఇది. ప్రధానంగా ఛత్తీస్గఢ్, తెలంగాణ సమీప రాష్ట్రంలోని రెడ్ కారిడార్ ప్రాంతంలో నడుస్తుంది. మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో నక్సలిజం పూర్తిగా నిర్మూలించాలనే లక్ష్యంతో జరుగుతున్న ఈ ఆపరేషన్ హోంమంత్రి అమిత్ షా ఆధ్వర్యంలో చాలా స్పీడ్గా, స్ట్రిక్ట్గా కొనసాగుతుంది. నిజానికి Operation Kagar ప్రధాన ఉద్దేశం దేశంలో నక్సలైట్ ప్రభావాన్ని సమూలంగా నిర్మూలించడం, మావోయిస్టు సైనిక నిర్మాణాలను పూర్తిగా ధ్వంసం చేయడం. దీనికోసం ఈ ఆపరేషన్లో సిఆర్పిఎఫ్, కోబ్రా, డిఆర్జీ, రాష్ట్ర పోలీసులతో దాదాపు లక్ష మంది పారామిలిటరీ దళాలు పాల్గొన్నారు. అయితే సిపిఐఎం సెంట్రల్ కమిటీ ఈ ఆపరేషన్ను జన నిర్మూలన కార్యక్రమంగా పేర్కొంది. శాంతి చర్చల కోసం ఈ ఆపరేషన్ను ఆపాలని డిమాండ్ చేస్తుంది. అలాగే జూన్ రెండు వేల ఇరవై ఐదులో C P I M Telangana state committee operation కగార్లో చంపిన లీడర్ల మరణాలను నిరసిస్తూ జూన్ ఇరవైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో బంద్కు కూడా పిలుపునిచ్చింది.
ఎన్కౌంటర్ తర్వాత దేశం అంతా కూడా దీని మీద విచారం వ్యక్తం చేసి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆ శవాలను అప్పచెప్పాలని కోరుతూ ఉంటే, వాళ్ళ కుటుంబ సభ్యులు పడిగాపులు కాస్తూ ఉంటే నారాయణపూర్లో వాళ్ళకేమాత్రం దానికి సమాచారం ఇవ్వకుండా పోలీసులే కేశవరావుతో సహా ఆరుగురి మావోయిస్టుల మృతదేహాలని అంత్యక్రియలు చేసి తగలబెట్టడం అనేది చాలా దుర్ చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని సిపిఎం తీవ్రంగా ఖండిస్తున్నది. ఒకవైపు పాకిస్తాన్తో చర్చలు చేస్తూ పాకిస్తాన్కి బాంబులు వేయడానికన్నా ముందే వాళ్ళకి సమాచారం ఇచ్చి ట్రంప్ ఆదేశాలతో కాల్పుల విరమణ చేస్తున్నట్టుగా దాన్ని అంగీకరించిన రాష్ట్ర మన మోడీ ప్రభుత్వానికి మన దేశంలో మావోయిస్టుల పట్ల ఇంత దుర్మార్గంగా వ్యవహరించడం, మొత్తం దండకారణ్యాన్ని చుట్టుముట్టి దాన్ని మొత్తం నిర్మూలించాలని చెప్పనేటువంటి టార్గెట్ పెట్టుకొని చేయటం అనేది అమానుషం. ఇప్పటికైనా మావోయిస్టులు చర్చలకు సిద్ధంగా ఉన్నారు, బహిరంగ ప్రకటించారు. కాబట్టి మావోయిస్టులను చర్చలు పిలిచి దండకారణ్యాన్ని మిగతా ప్రాంతాలు కూడా ప్రశాంతంగా ఉండే విధంగా ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ముందుకు రావాలి కేంద్ర ప్రభుత్వం. ఇది ప్రజాతంత్రవాదులందరి యొక్క ఉమ్మడి కోరిక.
అయితే తెలంగాణలోని పలు రాజకీయ నాయకులు కూడా ఈ ఆపరేషన్ను ఆపాలని డిమాండ్ చేస్తున్నారు. మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని కోరుతున్నారు. ముఖ్యంగా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఆపరేషన్ గురించి మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున హన్మకొండ జిల్లా ఎలకతుర్తిలో బీఆర్ఎస్ రజతోత్సవ సభలో మాట్లాడుతూ ఆపరేషన్ కగార్లో గిరిజనులు, యువత ఊచకోత గురవుతున్నారని ఆరోపించారు. ఈ మారణకాండను ఆపి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ ఆపరేషన్ను రాష్ట్ర ప్రయోజిత హింసగా అభివర్ణించారు. ఇరవై మూడు మంది అమాయక గిరిజనులు ఈ ఆపరేషన్లో చనిపోయారని ఆరోపించారు.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం కగార్ అనే ఆపరేషన్ పేరు మీద ఛత్తీస్గఢ్లో యువకులను, గిరిజనులను ఊచకోత కోస్తా ఉన్నారు. అది ధర్మం కాదు. వీళ్ళు ఏమవుతున్నది, నక్సలైట్లు ప్రతిపాదన పెడుతున్నారు, మేం ప్రభుత్వం దగ్గరకు వచ్చి చర్చలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము అంటున్నారు. నేను కోరుతా ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని, బలమున్నది కదా అని చంపుకుంటా పోవుడు కాదు, అది ప్రజాస్వామ్యం కాదు. Operation Kagar వెంటనే ఆపేయండి. వాళ్ళని పిలిచి, ఆ నక్సలైట్లను పిలిచి డెమోక్రటిక్ స్పేస్ ఇచ్చి చర్చలు జరపండి. వాళ్ళు ఏం మాట్లాడతారో చూడండి. అది కూడా నల్లనా తెల్లనా దేశం ముందరికి రాని. కానీ అట్లా కాదు, మొత్తం ఏరు పారెత్తాం, కోసి పారెత్తాం, నరికి పారెత్తాం అంటే మిలిటరీ ఉన్నది మీ దగ్గర కొడతారు, కానీ ప్రజాస్వామ్యం అనిపించుకోదు. ఈ మాట ఢిల్లీకి ఉత్తరం పంపిద్దామా? పంపిద్దామా?
అలాగే కేసీఆర్ కుమార్తె బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కె కవిత కూడా కేసీఆర్ వ్యాఖ్యలను సమర్థించారు. ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపాలని, నక్సలిజం సమస్యను రాజకీయ పరిష్కారం ద్వారా పరిష్కరించాలని డిమాండ్ చేశారు. శాంతి చర్చల కోసం కాల్పుల విరమణ అవసరమని పేర్కొన్నారు.
జై తెలంగాణ. ఆపరేషన్ కగార్లో ఇవాళ మళ్ళీ గాజర్ల రవి అని మన తెలంగాణ బిడ్డ చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం. ఇప్పటికన్నా మావోయిస్టులను పిలిచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్చ చేయాలి. అంతేగాని ఏదో పన్నుకు పన్ను కన్నుకు కన్ను అనేటటువంటి ఆటవిక న్యాయంతో ఇంతమంది మావోయిస్టులను పొట్టన పెట్టుకోవడం అయితే కరెక్ట్ కాదనేటటువంటిది నా అభిప్రాయం.
ఆపరేషన్ కగార్పై విమర్శలు చేసిన వారిలో ఒక బీఆర్ఎస్ నేతలే కాదు, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు. జూన్ ఆరు రెండు వేల ఇరవై ఐదున ఇండియన్ ఎక్స్ప్రెస్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మావోయిస్టులను మన సొంత పౌరులుగా పేర్కొంటూ వారిని హింసాత్మకంగా అణిచివేయడం సరైన పద్ధతి కాదని, శాంతి చర్చలు జరపాలని కేంద్రాన్ని కోరారు. అలాగే కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున హైదరాబాద్లో జరిగిన మహాధర్నాలో పాల్గొని ఆపరేషన్ కగార్లో జరిగిన హత్యలను నిరసించారు. మొత్తంగా చూసినప్పుడు ఆపరేషన్ కగార్ను గిరిజన భూములు కార్పొరేట్ సంస్థకు అప్పగించే కుట్రగా, అమాయక గిరిజనులను లక్ష్యంగా చేసుకునే చర్యగా విమర్శలు వస్తూ ఉన్నాయి. మావోయిస్టులు శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నప్పుడు హింసాత్మక చర్యలకు బదులు చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించాలనే వాదన బలంగా ఉంది. అలాగే Operation Kagar రాజ్యాంగంలో చెప్పిన జీవించే హక్కులను ఉల్లంఘిస్తుందని, ఎన్కౌంటర్లో సామాన్య జనాలు చనిపోవడంపై స్వాతంత్ర విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నారు కొందరు. ఏది ఏమైనప్పటికీ కేంద్రం పెట్టుకున్న టార్గెట్ పూర్తి చేసే క్రమంలో నిస్సహాయంగా రోదించే అడవి ఘోషకు పరిష్కారం దొరుకుతుందో లేదో వేచి చూడాలి.